ఇక కుంభరాశి ఫలితాన్ని విశ్లేషిద్దాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు. ఈ సంవత్సరం కుంభరాశి జాతకులకు చాలా విశేషించి యోగించేటువంటి కాలంగా భావించాల్సి ఉంటుంది. ఇక్కడి నుండి రెండున్నర సంవత్సరాలు చాలా విశేషంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా విద్యార్థుల ఆలోచన సరళిలో మార్పులు వస్తాయి. ఇప్పటి వరకు ఎంజాయ్ చేద్దాం లైఫ్ని అనేటువంటి విద్యార్థులందరూ కూడా ఇక మీదట డబ్బు సంపాదిద్దాం అనేటువంటి కసిలోకి నెట్టబడతారు. డబ్బు బాగా సంపాదిద్దాం, ఉద్యోగంలో సెటిల్ అవుదాం, కుటుంబాన్ని బాగా చూసుకుందాం అనేటువంటి ఆలోచనలో కుంభరాశి జాతకులు ఉంటారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉంటాయి. టీచర్లకు, ప్రైవేట్ ఉద్యోగస్తులకు విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అన్ని అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. కాబట్టి ఈ సంవత్సరం అంతా కుంభరాశి జాతకులకు అనుకూలంగా ఉండబోతా ఉంది. ఈ ఛానల్ను ఖచ్చితంగా ఆదరించండి. మీ యొక్క ఆశీస్సులు ఈ ఛానల్కు కావాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.